ఇప్పుడు పండుగల పేరుతోటి మీరు చెప్పిన దాని ప్రకారం చాలా సింపుల్ గా అంటే ప్రకృతి, స్త్రీలు, ఫర్టిలిటీ, అన్నం, ఆహారం, పంట. కానీ అంతేకాదు, ఈ అన్నిటిని ఆనందంగా జరుపుకునేది పండుగ, అందరూ కలిసి జరుపుకునేది పండుగ అని చెప్పారు. కానీ ఈ రోజు పండుగ పేరుతో ప్రజల మధ్య విద్వేషాలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. పండుగ వచ్చిందంటే చాలు, వాళ్ళ పండుగ వచ్చిందంటే వీళ్ళు భయం, వీళ్ళ పండుగ వచ్చిందంటే వాళ్ళకి భయం, ఒకరి పండుగ వచ్చిందంటే ఇంకోళ్ళు తిడతారు, ఒకరి పండుగ వచ్చిందంటే మరొకరు తిడతారు. కలయికను, సంతోషాన్ని సృష్టించేది పోయి, పెంచేది పోయి విభజనలు, విద్వేషాన్ని సృష్టించే పరిస్థితి ఎందుకు వస్తుంది?
మీరు ఇప్పుడు నేను చెప్పిన పండుగలన్నీ ప్రజలు వాళ్ళ నిత్య జీవితంతో ముడిపడి ఉండి వాళ్ళు సెలబ్రేట్ చేసుకునే. మీకు రెండో రకం పండుగలు ఉన్నాయి. అవేంటంటే కేవలం దేవుళ్ళ పేరు మీద వచ్చినాయి. కృష్ణాష్టమి, శ్రీరామనవమి, శివరాత్రి, ఇవన్నీ మీరు చూస్తే ఇదే సందర్భాల్లో వైలెన్స్ కూడా వస్తుంది. మిగిలిన మతాలకు కూడా ఇదే ఉంటుంది.
అవును,
మిగిలిన మతాలకి కేవలం దేవుళ్ళకి సంబంధించినవే ఉండటానికి ఒక కారణం ఉంది. అదేంటి అంటే ఆ దేవుళ్ళు మన ఉత్పత్తి క్రమంలో ఉద్భవించిన వాళ్ళు కాదు.
కారు.
అంచేత వాళ్ళకి కేవలం ఆధ్యాత్మికమైన పండుగలే ఉంటాయి. మనకి ఆధ్యాత్మికమైన పండుగలు తర్వాత కాలంలో వచ్చి, అందుకనే మీరు శివరాత్రికి రెచ్చగొడతారు, శ్రీరామనవమికి శోభాయాత్రల్లో హత్యాకాండ మొన్న చూశారు కదా మీరు.
ఓకే, అవునవును
శ్రీరామనవమి అంటే మొత్తం ఉత్తరాది ఉణిగిపోయే దశ వచ్చింది ఇప్పుడు.
అవును
ఇటీవల మొన్నటికి మొన్న కావడి యాత్రలు భయంకరం చేశారు.
అవును భయంకరంగా జరిగింది.
ఇప్పుడు ఆధ్యాత్మికత పేరుతో జరిగే దాంట్లో జన్మాష్టమి. ఇప్పుడు ఇవన్నిట్లో ఇంకొక ఫీచర్ కూడా మీరు చూస్తారు. అదేమిటి అంటే మొబిలైజేషన్స్, అన్ని రకాల మొబిలైజేషన్, జనం మొబిలైజేషన్స్, పరమ దురహంకారమైన
ఎస్, మోబిలైజేషన్ అంటే అమ్మా ఎంత పెట్రోల్ పోసుకో, ఎంత నీళ్ళు లోపల పోసుకో, బండ్లకు పోసుకో, ఎంత తింటావో అంత తిని అని పైసలు కూడా ఇచ్చి ఎన్నికలకు ఎట్లయితే చేస్తారో.
అంటే మొబిలైజేషన్స్ అదొక్కటే లేదండి. మొబిలైజేషన్స్, వినాయక చవితి మొబిలైజేషన్స్ ఉదాహరణకి మనకు రాబోతుంది కాబట్టి ఇప్పుడు మన ఒకప్పుడు తిలక్ దీన్ని జాతీయోద్యమానికి వాడటం కోసం తిలక్ మితవాద్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
అవును,
తిలక్ స్వరాజ్యం నా జన్మ హక్కు అన్నాడని నేను ఎంత ఆనందిస్తానో అదే సందర్భంలో ఆయన బాల్య వివాహాలను సమర్థించాడనేది కూడా నేను అంత వ్యతిరేకిస్తాను. ఆయన మతాన్ని వాడుకోవాలి మొబిలైజేషన్కి అనుకున్నాడు, పెట్టాడు. అది ఆయన చేతిని దాటిపోయి ఇప్పుడు భయంకరమైన రూపాన్ని ధరించి దీన్ని వాళ్ళ గతంలో మీరు చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకి వినాయక చవితి అంత ఇంపార్టెంట్ కాదు.
రకరకాలుగా దాన్ని
మనం మహారాష్ట్ర బార్డర్ లో ఉండటం వల్ల అది మనకి పాకింది. మీరు ఉత్తరాదిలో వినాయక చవితి అంత ఇంపార్టెంట్ కాదు, మరి దక్షిణాదిలో కిందకి వెళ్తే కాదు.
ఒక్కొక్క
కేవలం ఇది ప్రారంభమైన మహారాష్ట్ర, దీని చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఇది కనపడుతుంది. ఇక్కడ మీకు వినాయకుడి గురించి చెప్పేటప్పుడు వైష్ణవ సాంప్రదాయం తీయండి. వైష్ణవ సాంప్రదాయంలో వినాయకుడిని ఇంటికి రానివ్వడు. ఒకవేళ రానిచ్చినా మట్టి వినాయకుడిని తెచ్చి రెండో రోజు నిమజ్జనం చేసేస్తారు. ఎందుకంటే మీకు మన భారతదేశంలో జరిగిన మొట్టమొదటి మత కల్లోలాలు శైవ వైష్ణవాలకు సంబంధించి.
అవును అవును
ఈ శైవ వైష్ణవ సాంప్రదాయంలో శివుడు భూతగణనాథుడు కాబట్టి, క్షుద్ర దేవతలకి నాయకుడు కాబట్టి శివుడికి సంబంధించింది ఏది వాళ్ళ ఇంట్లోకి తెచ్చుకోరు.
అక్కడుందా వ్యవహారం?
అయ్యో వాళ్ళ ప్రసాదం వీళ్ళు తినరు. ఇప్పుడు ధర్మస్థలి హత్యలకాండలు జరుగుతున్నాయి కదా, అక్కడ పంచాయతీ ఏం నడుస్తుంది?
అవును అవునవును
అక్కడ ఉన్నది మంజునాథ ఆలయం, అక్కడ పూజారులు వైష్ణవ పూజారు, ఆ పంచాయతీ డెబ్బై ఏళ్ళ నుంచి నడుస్తుంది అక్కడ. అందుకని మన దేశంలో పంచాయతీలకు కొదమేం లేదు. ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే ఈ ఆధ్యాత్మికమైన పండుగల్ని రెండు ఘోరమైన విషయాలు చేశారు. మనకు ఒకప్పుడు సమాజంలో పంటల పండుగలు, అందరూ కలిసి ఆనందించే పండుగలు. ఇప్పుడు బోనాలు పెడతాం, సమూహంగా పెడతాం, అక్కడ డాన్స్ చేస్తాం. ఈ పండగలన్నింటినీ వీటిల్లో ఎక్కడా కూడా దేవుడు అంత మీకు ఊరికే ఆధ్యాత్మికత కనపడదు, వేడుక కనపడదు.
అవును, కనపడదు,
ఇక్కడ వచ్చేసరికి మీరు వీళ్ళు భక్తావేశంలో ఊగిపోయేది పర్సనల్ గా ఉండేది ఆ కాలం. ఇప్పుడు మీకు ఒక వెయ్యేళ్ల క్రితం కూడా శ్రీరామనవమి ఉంది, వెయ్యేళ్ల క్రితం శివరాత్రి ఉంది, వెయ్యేళ్ల క్రితం ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవి చాలా లో ప్రొఫైల్లో జరిగేవి. ఎందుకు జరిగేవి? వీటికి అప్పుడు రాజకీయ ప్రయోజనం లేదు.
లేదు.
ఇప్పుడు రాజకీయ ప్రయోజనం ఉండబట్టి ప్రజలకు సంబంధించిన ఆహారము, వాళ్ళ ఏరువాక పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి ఎక్కడికి వెళ్ళిందండి? అసలు ఎక్కడన్నా ఉందా? నువ్వు రైతుని పీక మీద కాలేసి తొక్కేశాక ఏరువాక పౌర్ణమి ఈ దేశంలో ఎట్లా బతుకుతుంది?
అవును
నీ వాట్సాప్ యూనివర్సిటీలోను సోషల్ మీడియాలు ప్రధానం అయిపోయినాక రేపు ఇరవై ఏళ్ల తర్వాత, నీకు పదిహేను ఏళ్ల తర్వాత ఫుడ్ క్రైసిస్ రాబోతుంది.
అవును.
అప్పుడు ఏ గడ్డి తింటారో వీళ్ళు సోషల్ మీడియాలో చూస్తా నేను. సోషల్ మీడియాలో గడ్డి రాదు, సారీ, చిప్స్ తింటారేమో. సరే, ఎనీవే అవన్నీ పక్కకి వెళ్ళిపోయి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చాలా ఒక పద్ధతి ప్రకారం ప్రజా సంస్కృతిని, ప్రజల ఆకాంక్షల్ని, ప్రజల వేడుకల్ని తొక్కిపెట్టేసి ఆధిపత్య వర్గాలు వాటి రాజకీయ ప్రయోజనాలకి అవసరమైన పండగల్నే మీకు ప్రమోషన్ కనపడుతుంది. ఆ ప్రమోషన్ కి వాళ్ళ సాంకేతిక విస్ఫోటనం, ఈ ఈ సాంకేతికతలో ఆధ్యాత్మికత ఏం లేదు, సైన్స్ తప్ప. దాన్ని విస్తారంగా వాడుకొని ప్రజల మనసుల్ని విషపూరితం చేయడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు.
హండ్రెడ్ పర్సెంట్ రైట్ అమ్మ. దాని వల్లనే గింతున్న దాన్ని గింత చేసేసి రకరకాలుగా చేస్తున్నారు. అది చాలా బాధాకరమైనటువంటి విషయం.
హనుమంతుడు ఆదివాసీల దేవుడు, వినాయకుడు టోటెం, డైరెక్ట్ గా టోటెం అంటే ఆదివాసీ తెగ చిహ్నాలే, టోటెం ఉన్నవాడు. సరే, దుర్గాదేవి చెప్పక్కర్లేదు. మన గ్రామ దేవత బోనాలు. బోనాలు ఏంటంటే బోనాలు కరెక్ట్ గా పూర్ణ కుంభం, దాంట్లో నైవేద్యం. ఏంటి పూర్ణ కుంభం? వర్షాలు విస్తారంగా పడ మనం పొలాలకి సాగుకి వెళ్ళబోతున్నాం. మన కోరిక ఏముంటది వ్యవసాయ సమాజంలో? నిండుగా పంటలు పండాలి.
అంతే కదా.
పూర్ణ కుంభం అనేది స్త్రీ గర్భాశయానికి నిదర్శనం. కుండలు కూడా ఆడవాళ్లే చేసేవాళ్ళు, సారు వచ్చేవారు. కాబట్టి కుండ అన్నం అంటే కూడా ఫర్టిలిటీ, భూమికి సంబంధించిన ఫెర్టిలిటీ, స్త్రీ ఫెర్టిలిటీ, భూమికి సంబంధించిన ఫెర్టిలిటీ, ఈ రెండు కలిస్తేనే సంపద.
కుండలో అన్నము. అవును అవును. కొత్త కుండలో కొత్త బియ్యం, కొత్త పంట వేసి ఉండేది మా అమ్మ అయితే.
ఎందుకని మరి? ఎందుకని అంటే అది ఫెర్టిలిటీ అండి. బోనము ఆడవాళ్ళు ఎందుకు ఎత్తారు, మగాళ్ళు ఎందుకు ఎత్తారు? ఫెర్టిలిటీ మీకు లేదు. ఫెర్టిలిటీ రిప్రొడక్షన్ లో మీది సపోర్టివ్ రోల్, మెయిన్ రోల్ కాదు.
ఓకే, ఎస్,
అందుకని ఫర్టిలిటీ కానీ దానికి సంబంధించిన అంటే ఏదన్నా ఉత్పాదకతకి సంబంధించిన పండగలన్నీ స్త్రీల యొక్క పూర్ణ కుంభాలతో మొదలు. పూర్ణ కుంభం శుభం అవటం కూడా ఫెర్టిలిటీకి నిదర్శనమే, ఉత్పాదనకి నిదర్శనం.
నిదర్శనం.
అంచేత ఇప్పుడు బోనాల పండుగ, ఈ బోనాల పండుగ వేడుకంతా ఎవరి చుట్టూ తిరుగుతుంది? అదే మీకు శ్రీరామనవమి యాత్ర అంతా ఎవరి చుట్టూ తిరుగుతుంది?
బోన, అవును, బోనాల పండుగ అంతా స్త్రీలు పాల్గొంటే దాంట్లో అంతా యువకులు పురుషులు పాల్గొనే పరిస్థితి వచ్చింది.
తేడా గమనించండి. అందుకని ఆ ఆ మీకు కౌ బెల్ట్ లో మీకు ఏ పండుగకి ప్రాధాన్యత ఉంది? మీకు మన దక్షిణాది గాని తూర్పు ప్రాంతం గాని, తూర్పు ప్రాంతం అంటే ఒడిశా నుంచి బెంగాల్ నుంచి ఈశాన్య రాష్ట్రాల వరకు ఈ ప్రాంతంలో గాని ఎవరికి ప్రాధాన్యత ఉంది?
బెంగాల్
కాబట్టి పండగలు కూడా ఒకటి దేశవ్యాప్తంగా ఒక రకంగా లేవు. రెండవది, హిందువులందరూ ఒకళ్ళు కాదు
ఒక రకంగా లేవు, ఒకే పండుగ కూడా ఒకే తిరిగి చేసుకో
చేసుకోరు. మూడోది, అసలు హిందువులందరూ ఒకళ్ళేనా? ఇప్పుడే చర్చ నడుస్తుంది, ఆదివాసీలు హిందువులేనంటే కాదు. ఈ దేశంలో ఆదివాసీలు, దళితులు ఎవరు హిందువులు కాదు.
ఇంతెందుకమ్మా, నాలుగు వర్ణాలలో ఆ నాలుగో వర్ణం మొత్తం కాదు, కాకపోతే ఎవరికి వాళ్ళు పూసుకుంటారు అంతే.
ఇప్పుడు వీళ్ళు వేరే ఆవేశంతో ఐడెంటిఫికేషన్ కోసం ముందుకెళ్తున్నారు తప్ప.
అంతే.
అందుకని ఈ పండగలు ఎవరివి? ఇంకోటి నేను ఇంకొక విషయం చెప్తాను. ఈ వైష్ణవత్వం యొక్క ప్రభావం బలంగా ఉన్న కోస్తాలో పండగలన్నీ శాకాహార పండగలు. మనకి తెలంగాణ అమ్మదేవతల ప్రాబల్యం ఉన్న చోట అంతా కోసుడు కారణం ఉందండి.
ఇటువైపు ఉండేసరికి పండుగలన్నీ కోసుడు కోసుడే
మీరు కోసుడే అంత తీరిక కోసుడు కారణం, స్త్రీ జన్మనిచ్చేటప్పుడు రక్తాన్ని కోల్పోతుంది కాబట్టి స్త్రీ మరింత జన్మనివ్వటానికి ఆమెకి రక్తాన్ని ఇవ్వాలి.
కోసుడు పోసుడు అవుతుంది.
అందుకని అమ్మ దేవతలందరూ రక్త బలిలే కోరు. రెండోది, ఒక మనిషికి రక్తం జీవాన్ని ఇస్తుంది, జవాన్ని జీవాన్ని. కాబట్టి మనిషి ఆలోచన ప్రాథమికంగా ఏంటి? భూమికి కూడా రక్తాన్ని ఇస్తే పంట పండుతుంది, పొలి అదే కదా జల్లుతాం.
పులిహోర చల్లుతారు కరెక్టే
కాబట్టి మీరు ప్రభావం చూడండి. ఒకటే తెలుగు రాష్ట్రం, ఒకటే తెలుగు భాష, లేకిన్ మనకి అక్కడేమో శాకాహార పండగలు, వాళ్ళ వేడుకలన్నీ శాకాహారం.
ఉంటుంది
మనకి టంగును గంట కొడితే తప్ప, పళ్ళెంలో ఎముక కొడితే తప్ప పండగ కాదు. మొన్న ఎవరో ఒక ఆవిడ వచ్చింది కోబెల్ట్ నుంచి, ఏ శ్రావణ మాసంలో ఎట తింటారండి ఇక్కడ అంది నాతో. నువ్వు తినపో తినపో, మేమందరం తెలంగాణలో పవిత్రంగా మాంసంతో పండగలు చేసుకుంటాం, నీకు అభ్యంతరమా అన్న. నువ్వు చేసుకోకు. అందుకని ఆలోచన చూడండి, మనము అసలు మన వెనక్కి తిరిగి ఒక అడుగు కూడా చూడటం.
అంతే అంతే.
అసలు ఈ పండగల యొక్క ఉద్దేశం ఏంటి? మనుషుల్ని కలపటం. ఇప్పుడు ఏం చేస్తున్నాం?
కానీ విడగొడుతున్నారు కదా.
దాన్ని విడగొడతాం. ఈ కలపడం అనే పని నిజాం కాలంలో బతుకమ్మల ప్రసక్తి వచ్చింది కాబట్టి చెబుతున్నా. నిజాం కాలంలో విజయవంతంగా కమ్యూనిస్టులు చేసి ఆనాడు బతుకమ్మలకి